ఓసారి ఇటాగే నా చేత వెధవ పని చేయించు. యాభై రూపాయల కోసం ఓ పిలకాకి నృత్య ప్రదర్శన గురించి రాయమన్నా. ఏమైంది ఇప్పుడు? ఇంకో వెధవ పనా? నో, నీకైనా బుద్ధి ఉండాలి, నాకైనా బుద్ధి ఉండాలి. తిరిగి వెళ్ళాల్సిందే. Stop the train, hold on.
Master, master
ఆపకండి. లాగరా, లాగే. మనకి సంతానం లేకపోతే ఏమండి, బాలుయే మన బిడ్డను అఘోరించావు. ఇదిగో నాకు వదిన కాదు, తల్లి తర్వాత తల్లి అన్న ఈ ప్రబుద్ధుడు గొలుసులాగా ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నాడు. పదా. చచ్చిపోతున్నా ఇంత మందు కూడా ఇప్పించలేకపోయి నేడుస్తూ అక్కడే చచ్చిపోదు.
అది కాదురా రఘు, నేనెవరికి చెప్పలేనురా, నాకు మనసు లేదురా.
వద్దురా, నీకిష్టం లేని పని నువ్వు చేయొద్దు. ఏదో నేనే ఆశపడ్డాను, నా బతుక్కి ఎలాగో అంత ట్రీట్మెంట్ ఇప్పించలేను. వాళ్ళు నీకు ఇల్లిచ్చి పెద్ద జీతం ఇస్తామంటున్నారు. ఆ డబ్బుతో మీ వదిని హాస్పిటల్లో చేర్పిస్తే ఆ పైన భగవంతుడే ఉన్నాడని పిచ్చి కళ్ళ కన్నాను. పర్వాలేదురా, ఇంకో నాలుగేళ్లో పోవాల్సింది నాలుగు రోజుల్లో పోతుంది, అంతేగా.
అది
చూస్తూ కూర్చుంటావేమే, తొందరగా సర్దు.
ఒరే ఒరే ఒరే
ఏదో స్టేషన్ కూడా వచ్చేటట్టుంది, దిగి వచ్చే రైల్లో ఇంటికి పోదాం.
ఒరే, అంత కోపం ఎందుకు?
ఏమిట్రా,
కూర్చో.
నమస్కారం అయ్యా, నమస్కారం అయ్యా, నమస్కారం అయ్యా.
మాస్టర్ బాబు నీకు ముందే తెలుసా?
రామ పట్టాభిషేకం ఫోటో చూపిస్తే శ్రీరామచంద్రుణ్ణి పోల్చుకోగలనయ్యా. నమస్కారం అయ్యా. అమ్మాయి గారు వచ్చేస్తున్నారు, తమరు కూర్చోండి అయ్యా.
శైలు,
ఇవన్నీ ఎవరికి వాళ్ళు?
మాస్టర్ గారికి నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకో.
అలాగే.
రామ్మా.
ఎన్ని సంప్రదాయాలు ఉన్నాయో కూడా తెలుసా నీకు? దీన్ని భరతనాట్యం అంటారు.
ఎంతసేపు అలా ఉంటుందిరా, దీవించు.
రఘు
నమస్కారం సార్.
నమస్తే. నేను హాస్పిటల్లో అంతా ఏర్పాటు చేశాను. ముందు అడ్మిట్ చేయించండి. నేను వచ్చి I take all the test.
Thank you very much. Balu, వీరు తెలుసు కదా, డాక్టర్ మూర్తి గారు, హాస్పిటల్ ఇన్ఛార్జ్. వీడు
I know him, I know him.
Balu, వస్తాను రా. వర్జం వచ్చేలోగా మీ వదిన హాస్పిటల్లో చేర్పిస్తాను.
తాతయ్య, నేను లేవచ్చా?
శైలు, ఇక నువ్వు వెళ్ళి పాఠాన్ని రెడీగా అమ్మా.
మరి మాస్టర్ గారి బట్టలు?
అవి ప్యాక్ చేయించి అవుట్ హౌస్ లో పెట్టించమ్మా. కమాన్ బాలు, కమాన్.
శివయ్య, అన్నీ సరిగ్గా ఉన్నట్టేనా?
అమ్మా.
బాత్రూంలో హీటర్ అవి
అమ్మా, ఈ సామాన్లు కొనగా మిగతా చిల్లరమ్మా.
ఉంచు.
అమ్మా.
మీ పిచ్చి గాని ఊళ్ళు మార్చినా డాక్టర్లను మార్చినా నా ఆరోగ్యం బాగుపడుతుందంటారా?
నీ సంగతి ఎలా ఉన్నా బాలు ఆరోగ్యం కుదురుపడుతుందనే నమ్మకం నాకుంది.
నమస్కారం అండి.
నమస్తే.
నమస్కారం అండి.
ఏమంటున్నారు వదిన గారు?
మీరు చెప్పారట కదా స్పెషల్ రూమ్ ఏర్పాటు చేయమని. మీ పుణ్యమా అనే జబ్బు పేరుతో దానికి భర్త హోదాలో నాకు రాజభోగం అనిపించే యోగం పట్టింది.
చచ్చా, అవే మాట్లాడండి. ఈమె పూర్తిగా కోలుకోవాలి, అదే నా ప్రార్థన.
అమ్మా, ఇది
ఆ లోపల పెట్టు. డాక్టర్ మూర్తి గారు వస్తున్నారు. ఈలోగా నేను ఆయన అసిస్టెంట్ మాట్లాడేస్తాను.
రామయ్య,
శివయ్య అయ్యా.
శివయ్య, ఆ సంచిలో సిగరెట్ ప్యాకెట్లు ఉండాలి చూడు.
అయ్యా, మరీ వాసన కొడుతోందని అయ్యా సంచి ఉతకటానికి వేశానయ్యా.
మరి సిగరెట్లు
అందులో ఒక తువ్వాల మాత్రమే ఉందయ్యా, అది బాగా జీర్ణమైపోయిందని నేను తీసుకున్నానయ్యా.
చంపావు కదయ్యా.
అసలు సంధ్యవేళయ్యా, అలాంటి మాటలు అనకూడదయ్యా, తప్పయ్యా.
ఇందులో సీసాలు.
ఇక్కడుందయ్యా,
అమ్మయ్యా, అదైనా జాగ్రత్తగా ఉంచావు కదా. రా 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 తీసుకురా.
ఇది తాతావారిదయ్యా. ఒక సీసా కొంటే ఒక దువ్వెన ఉచితమయ్యా.
అసలు నేను తెచ్చిన వస్తువులన్నీ.
మీరే ఎక్కడో మర్చిపోయి ఉంటారయ్యా. ఈ ఇంట్లో రత్నం దొరికినా అమ్మగారికి తెలుస్తుందయ్యా, రాయి ముక్కపోయినా అమ్మగారికి తెలుస్తుందయ్యా.
రామయ్య,
శివయ్య అయ్యా.
ఇది చలి దేశం కదా, ఇక్కడ పెద్దవాళ్ళు వాళ్ళు తీర్థం పుచ్చుకుంటారు కదా, అది ఎక్కడ దొరుకుతుందో తెలుసా?
అవునయ్యా, తెలుసయ్యా.
ఎక్కడ?
ఒక తీర్థం మాత్రమే కాదయ్యా, తీర్థము పెసరపప్పు ఉదయం శివాలయంలోనయ్యా, తీర్థము చక్రపొంగలి సాయంకాలం వైష్ణవాలయంలోనయ్యా.
అయ్యా అయ్యా, ఈ చల్లో తమరిని ఎక్కడికి వెళ్ళవద్దని అమ్మగారు చెప్పారయ్యా. వద్దయ్యా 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 వద్దయ్యా.
అసలు మా వదిన గారిని ఆసుపత్రిలో చేర్పించానయ్యా, ఎలా ఉందో ఏమిటో.
అలాగా అయ్యా, అయితే వెళ్ళండి అయ్యా, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అయ్యా. వద్దయ్యా, వదిన గారికి పళ్ళు కొనుక్కెళ్ళండి అయ్యా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా.
డ్రైవర్, కార్ షెడ్లో పెట్టు. ఏం శివయ్య, అమ్మాయి గారు పాట నేర్చుకోవడం పూర్తయిందా?
పాఠం సంగతి తెలియదు కానమ్మా, ఎవరో అబ్బాయి గారు వస్తేనమ్మా బయటికి వెళ్ళారమ్మా.
అబ్బాయి గారా?
అవునమ్మా, కిషోర్ గారి తమ్మా.
మరి మాస్టర్ బాబు గారు ఏం చేస్తున్నారు?
ఆయన గారు కూడా బయటికి వెళ్ళారు కదమ్మా.
ఆయన ఎక్కడికి వెళ్ళనివ్వద్దు, ఏదైనా కావాలంటే నిన్నే తెచ్చిపెట్టమని చెప్పానుగా.
చెప్పానమ్మా, కానీ ఏమిటో తీర్థం తీర్థం అన్నారమ్మా, అర్థం కాలేదమ్మా. పాపం ఒట్టి గ్లాస్ అక్కడే వదిలేశారమ్మా. వదిన గారిని చూసొస్తాను ఆసుపత్రికి వెళ్ళారమ్మా.
హాస్పిటల్కి వెళ్తానని చెప్పారా?
అవునమ్మా.
శివయ్య.
కడతకదా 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 కట్టారి కింట తక్క కడతకదా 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 కడతకదా
చిన్నమ్మాయి గారా బాబు?
తరగదా తరగదా తరగదా
ఇక్కడ తీసుకురమ్మంటారా బాబు?
తరగదా
ఎందుకు బాబు?
తాకచ్చును తాకత్తిమి తాకచ్చును తాకత్తిమి తాకడతకదా తాకడతకదా తాకడతకదా
తకిడితా నేర్పుతారా బాబు?
తరగదా
బాబు.
తరగదా తరగదా. తరగదా.
మాధవి,
ఏమిటిది? ఈ వర్షంలో బావు మీద కాలు జారినా కళ్ళు తిరిగినా.
మాధవి, నాకు ఇంత తొందరగా చచ్చే యోగమే ఉంటే నాళ్ళు బ్రతికి ఉంటానా? నిన్నులా పార్వతీదేవిలా నిన్నులా చూడగలుగుతానా? అవును, నువ్వేంటి ఇక్కడ?
శైలజ, ఎవరనుకుంటున్నావు?
అంటే శైలజ is it? అది ఎలా, ఎందుకు నేను రేపు ఎలా నేను అది తల్లి పోలి కొడుక్కి తండ్రి పోలి కూతురికి వస్తే అదృష్టం ఉంటారు. శైలజ అచ్చం ఆయనే, ఆయనే కదూ.
అది అదృష్టవంతురాలు కనుకనే నీ శిష్యురాలైంది. కానీ ఇంకా గురువు గారికే దయ కలగలేదు.
ఏది అది అది కాదు మాధవి.
అదే అదే భూతాలు దెయ్యాలు నృత్యం, అందుకు బిరుదు ప్రదానం, అదేనా?
అదేం చేస్తుంది పాపం, చిన్నపిల్ల ఎలా నేర్పుతారో అలా చేస్తుంది. నేను పిచ్చి వదవా, ఫుల్ ఫుల్ బ్లడీ ఫుల్. మిగతాంతా బాగానే చేసింది కదా, చాలా బాగా చేసింది, చాలా బాగా చేసింది. ఆ ముద్ర అది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. ఏదో ఎక్కడో ఒక చిన్న తప్పు చేస్తే ఇంత చండాలంగా ఫూల్ రాయాలా?
ఉన్నదున్నట్టు రాసు, అందులో నీ తప్పే ఉంది.
తప్పు లేదన్న తలబురుస్తూనే ఆ రోజు శైలజకి క్షమాపణ చెప్పుకోమంటే చెప్పుకోలేదు. ఇప్పుడు అంతా తెలిసిన తర్వాత క్షమాపణ చెప్పుకోవటానికి సిగ్గుపట్టం లేదు.
చిన్నపిల్ల దానికా?
నీకు మీ వారికి. పద.
ఆయన ఇక్కడ లేరు,
ఓ, అక్కడే ఉన్నారా?
అక్కడే ఉన్నారు.
ఎప్పుడు వస్తారు?
రారు, నేనే అక్కడికి వెళ్ళాలి. శైలజని మీ దగ్గర వదిలేసి.
అంత తేలిగ్గా వెళ్ళనిస్తానా? నేనే అక్కడికి వెళ్ళి ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చి శైలజ చేత నాట్యం చేయించి, ఆ నటరాజ చేత ఆశీర్వాదం ఇప్పించి, అప్పుడు మీ దంపతులు ఇద్దరి చేత నేను చెప్పిన పాఠానికి మీరు ఇచ్చిన జీతానికి లెక్క కట్టించి నీ రుణం తీరిపోయిందిరా అని మీరు చెప్పిన తర్వాత నేనే వెళ్ళిపోతాను.
ఎన్నిటికని లెక్క చూడమంటావు? నువ్వెన్ని వర్ణాలు కృతులు నేర్పావో చూడమంటావా? నువ్వెన్ని బ్రాందీలు విస్కీలు తాగేవో చూడమంటావా? నీలో నరాలు నాడులు ఎన్ని తెగిపోయాయో చూడమంటావా? నీలో రక్తం ఎంత నీరైపోయిందో చూడమంటావా? దేన్నను చూడమంటావా?
లేదు లేదు మాధవి, నాకెందుకు అలా అలవాటైందో, నేనెందుకు ఇలా దిగజారిపోయాను? ప్లీజ్ ఏం అడగద్దు. ఇన్నాళ్ళు ఆ దైవాన్ని మర్చిపోయాను. సాధన సంగీతాన్ని వదిలేసి పిచ్చి వాళ్ళ తిరిగాను. ఈనాడు నువ్వు దేవతలా ప్రత్యక్షమై ఆ దైవాన్ని గుర్తుకు తెచ్చావు. Thank you. ఆయన పాదాల సాక్షిగా చెప్తున్నాను, ఆ తాగుబోతు బాలు ఇక లేడు, ఉండడు. I I I I mean it, I mean it.
Shivayya.
అమ్మా, వంట అయిపోయింది, వడ్డించమంటారా అమ్మా?
అది సరేనయ్యా, అమ్మగారు ఎక్కడ ఇంట్లో లేరా?
అవుట్ హౌస్ లో ఉన్నారేమోనమ్మా.
అవుట్ హౌసా?
మాస్టర్ బాబు గారు తాగుచ్చారు కదమ్మా.
ఆయనతో అయితే ఈవిడికేమిటి?
మరి మాస్టర్ గారు కదమ్మా, వర్షంలో తడవటం, బావి మీద ఆడటం, చచ్చిపోతారు కదమ్మా. అమ్మగారు ఎంత కంగారు పడిపోయారో చెప్పలేనమ్మా. తమ కొట్టించమంటారా అమ్మా?
అక్కర్లేదు, ఆకలిస్తే నేనే పిలుస్తాను.
అలాగేనమ్మా.
నమస్కారం వదినా. ఆహా, ఏమిటి ఇక్కడికి వస్తే అందరూ బాగుపడేట్టున్నారు, నువ్వు కూడా ఆరోగ్యంగా కనిపిస్తున్నావు, ఈ ఒక పూలు తప్ప.
ఏమిట్రా?
ఏమిటయ్యా ఇవాళ ఇంత హుషారుగా ఉన్నావు?
చెప్తాగా, రే రారా
రేవు రేవు రే నెమ్మదిరా.
చూడ్రా,
మందు వాసన నేను కొట్టడం లేదే,
ఇక కొట్టదు, నాడి
నార్మల్గానే ఉంది.
అలాగే ఉంటుంది, గుండె
కళ్ళు కళ్ళు మంటుంది రోయ్.
అంటూనే ఉంటుంది, ఆగిపోదు.
ఏమిట్రా ఉన్నట్టుండి ఒక్కసారి ఇలా దేవుళ్ళ అయిపోయావు?
ఒక దేవత ప్రత్యక్షమైంది కనుక. అయ్యే శైలజ మాధవి కూతుర్రా.
అలాగా?
అవునరా, నిన్న మాధవి కనిపించింది, నాతో చెప్పింది.
మాధవ్ కనిపించిందా?
అది చాలా గమ్మత్తుగా. ఒరే ఎక్కడిది సరకు ఏమిటి అని అడగొద్దు, మందు కొంచెం ఎక్కువైంది, కాళ్ళు బావి మీద, బావి మధ్యలో కాళ్ళు అక్కడ, ఒళ్ళు ఆకాశంలో తేలిపోతుంటే ఇంకొక క్షణంలో బావిలో పడి చచ్చిపోతానన్నగా ఇట్టాగే నా చేయి పట్టుకొని బయటకు లాగేసింది.
బావి మీద?
చూస్తే మాధవిరా, మాధవి.
మందు ఎక్కువే మైకంలో ఉన్నానన్నావు, మాధవ్ ఎలా కనిపించింది, ఎలా గుర్తుపట్టగలిగావు?
ఈ కళ్ళు కాదురా గుర్తుపట్టింది, మనసు. వయసు కొంచెం మీద పడ్డా కళకళ్ళాడుతూ పార్వతీదేవిలా ఉందిరా. డాక్టర్ వచ్చారు. Hello, how are you? Good morning.
Good morning. Good morning. మంచి శుభవార్త.
ఉండండి, ముందు మీరు చెప్తారా నేను చెప్పనా?
నువ్వు చెప్పేదేంటో నాకు తెలుసు, కానీ నేను చెప్పేది ఏంటంటే రఘు, రాబోయే మా హాస్పిటల్ స్వర్ణోత్సవాల సందర్భంగా మాధవి ఐదు లక్షల రూపాయలు విరాళంగా ఇస్తుంది. Great, it's really great.
అయితే ఓ పని చేయండి, ఆ ఫంక్షన్లో మన శైలజ డాన్స్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయించండి.
ఏంటి? ఒరేయ్,
అవునరా, రా రైట్, చూసుకో ఎలా తర్ఫీదిస్తాను. సార్, మన శైలజలో ఆ పాత బాలూన్ చూద్దరు కానీ మీరు టికెట్లు వేయించేయండి. అనౌన్స్ అనౌన్స్.
అలాగే, ఓకే.
ఉంటానండి.